దేవదారు శిల్పంలా మెరిసిపోయే ప్రియురాల ఓ వసుమతి, ఓ ఓ వసుమతి. ప్రేమ కవితల షెల్లీలా మారిపోయా నీ వల్ల ఓ వసుమతి, ఓ ఓ వసుమతి. ప్రపంచమేలు నాయక ఇదేగ నీకు తీరిక, మనస్సు దోచుకుంది నీ పోలిక. పదే పదే పనే అని మరీ అలాగ ఉండక, పెదాల తీపి చూడగా రాయిక, దరికి చేరవే సోకుల హార్మోనికా. దేవదారు శిల్పంలా మెరిసిపోయే ప్రియురాల ఓ వసుమతి, ఓ ఓ వసుమతి. ప్రేమ కవితల షెల్లీలా మారిపోయా నీ వల్ల ఓ వసుమతి, ఓ ఓ వసుమతి. ఆ సూర్యుడితోటి మంతనాలు చేయనా, మాటలాడి చందమామ మనసు మార్చనా, నా రోజుకున్న గంటలన్నీ పెంచనా నీ కోసం. ఓ విమానమంత పల్లకీని చూడనా, ఆ గ్రహాలు దాటి నీతో జర్నీ చెయ్యనా, రోదసీని కాస్త రొమాంటిక్గా మార్చనా నీ కోసం. మెరుపు తీగల హారాలన్నీ సెకనుకొకటి కానుక చైనా, వానబిల్లుని ఉంగరమల్లే మలచి నీ కొనవేలికి తొడిగైనా. దేవదారు శిల్పంలా మెరిసిపోయే ప్రియురాల ఓ వసుమతి, ఓ ఓ వసుమతి. ప్రేమ కవితల షెల్లీలా మారిపోయా నీ వల్ల ఓ వసుమతి, ఓ ఓ వసుమతి. ఓ ప్రశాంతమైన దివిని నేను వెతకనా, అందులోన చిన్ని పూల మొక్క నాటనా, దానికేమో నీ పేరు పెట్టి పెంచనా ప్రేమతో. నీ పెదాల ముద్ర బొమ్మలాగా చెయ్యనా, నా మెల్లోన దాని లాకెటల్లే వెయ్యనా, మాటి మాటికది ముద్ద ముచ్చటాడగా గుండెతో. ప్రతొక జన్మల ముందే పుట్టి ప్రేమికుడిలా నీతో రానా, బ్రహ్మగారికి రిక్వెస్ట్ పెట్టి మరొక లోకం మనకై అడిగైనా. దేవదారు శిల్పంలా మెరిసిపోయే ప్రియురాల ఓ వసుమతి, ఓ ఓ వసుమతి. ప్రేమ కవితల షెల్లీలా మారిపోయా నీ వల్ల ఓ వసుమతి, ఓ ఓ వసుమతి.